జులై 9వ తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జయప్రదం చేయాలని కోరుతూ కాకినాడ రూరల్ వలసపాకల సెంటర్లో సిఐటియు నాయకులు ఆటో జాతాను ప్రారంభించారు.
ప్రచార జాతా Coromandel, Indian Petroleum, Bharat Petroleum, Parry Sugar, Valasapakala, Vakalapudi, Panduru, Thimmapuram, Gaigolapadu, Suryaraopeta పంచాయతీలలో విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ మండల కార్యదర్శి తొట్టిపూడి రాజా మాట్లాడుతూ, దేశంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికులకు వ్యతిరేక విధానాలను తీసుకువచ్చి అమలు చేస్తుందని అన్నారు. బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను మోడీ ప్రభుత్వం అత్యంత దారుణంగా తొలగించేస్తుందని అన్నారు. 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మార్చేస్తుందని అన్నారు. కార్పొరేట్ శక్తులకు రాయితీలిస్తూ కార్మికులపై భారాలేస్తున్న మోడీ ప్రభుత్వానికి కార్మికులే గట్టిగా బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. కాకినాడ రూరల్లో ఉన్న పరిశ్రమల్లో స్థానికులకు 75% ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. కార్మికులకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పినా నేటికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయడం లేదని, తక్షణం అమలు చేయాలని డిమాండ్ చేశారు. జూలై 9వ తేదీన దేశవ్యాప్త సార్వత్రికంగా జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పరిశ్రమ కార్మికులు శ్రీహరి, రాంబాబు, నాగేంద్ర, రామకృష్ణ, అప్పలరాజు, శ్రీను, వీరబాబు, చంద్రశేఖర్, ధనుష్, కృప, Sai, Raju, civil and mechanic union కార్మికులు బుజ్జి, శ్రీను, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
యూనియన్ పెట్టి ఎవరైనా మా చార్ట్ ఆఫ్ డిమాండ్స్, మా జీతాలు మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి డిమాండ్ నోటీస్ ఇస్తే ఉత్తరప్రదేశ్లో ఒక లీడరు సిగార్ వర్కర్ అంటే చుట్టలు చుట్టుకుని ఆయన మాకు ఈ చార్ట్ ఆఫ్ దేశవ్యాప్తంగా రేపు జులై 9వ తారీఖున 11 కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర సంఘాలు ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మె జరుగుతూ ఉంది. దేశంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యంత దారుణంగా రైతు వ్యతిరేక 3 నల్ల చట్టాలని, 4 కార్మిక వ్యతిరేక నల్ల చట్టాలని తీసుకొచ్చారు. ఈ చట్టాల ద్వారా ఈ దేశంలో ఉన్న కార్మికుల్ని కట్టు బానిసలుగా తయారు చేసి కానీ కార్మికులకి యూనియన్లు పెట్టుకునే హక్కు కానీ, ఇతర PF, ESI, chart of demands అడిగే హక్కులు కానీ లేకుండా తీసేసే పని ఈరోజు మోడీ ప్రభుత్వం చేస్తా ఉంది. కార్మికులు కట్టు బానిసలుగా తయారు చేస్తూ మరోవైపు ప్రైవేట్ కార్పొరేట్ బడా పెట్టుబడిదారులకి ఈ రాయితీలు ఇచ్చే పని చేస్తా ఉంది. ఈ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో 50 మంది కార్మిక వర్గం, ప్రజలు, రైతులు, విద్యార్థులు, యువకులు అందరూ పాల్గొనాలని చెప్పి పిలిపిస్తా ఉన్నాం. ఈ రోజు కాకినాడ రూరల్లో ఉన్న పరిశ్రమలు అన్ని కూడా ఆటో ప్రచార యాత్ర సాగిస్తా ఉన్నాం. ఈ రోజు సాయంత్రం 4 గంటలకు సర్పవరం విశాఖ డైరీ సెంటర్ నుండి భారీ బైక్ ర్యాలీ కాకినాడ రూరల్లో ఉన్న అన్ని పరిశ్రమలు, గ్రామాలు తిరుగుతూ ప్రచార జాత నిర్వహిస్తా ఉంది. ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు అత్యంత దారుణంగా కార్మిక విధానాలని మార్చేస్తా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము కార్మికుల కోసం పనిచేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఈ రోజు మన కేబినెట్ నిర్ణయంలో 8 గంటల పని కాదు, 10 గంటలు, 12 గంటలు కార్మికులు పనిచేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. దాదాపుగా 150 ఏళ్ల కిందట కార్మికులు ఎంతో పోరాటం చేసి అమెరికా చికాగో పోరాటం దగ్గర నుంచి మేడే ఉత్సవాలు జరుపుకునే రోజు వరకు 150 సంవత్సరాలు పోరాడి 8 గంటల పని విధానం తెస్తే ఈరోజు మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తెచ్చింది. కాబట్టి ఆ విధానాన్ని అమలు చేస్తూ ఈ రాష్ట్రంలో కూడా పని గంటలు పెంచుతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. ఇది అత్యంత దారుణం. కార్మికుల్ని ఇబ్బంది పెట్టే చట్టాలను తీసుకొస్తే ఖబర్దార్ మోడీ అని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చెప్పి పోరాటం చేస్తాం. ఇప్పటికే దేశవ్యాప్తంగా శాంతియుతంగా సమ్మె జరుగుతూ ఉంది. రేపు సమ్మె ద్వారా 40-50 కోట్ల మంది పాల్గొనడం ద్వారా ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం తగ్గి ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేసి కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తారు. నా పేరు రాజా, సిఐటియు రూరల్ కార్యదర్శి.